పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, కనీసం ఏదైనంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది నీకు?
మొన్న ఇంటర్లో త్రీ త్రీ టెన్ వచ్చింది.
మూడు మూడు వందల పది వచ్చాయి
ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉండాలి కదా. నువ్వేంట్రా నైన్త్ సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా?